Hi friends, ఈరోజు మేము తినేది చికెన్ కర్రీ, వైట్ రైస్ and తిందాం.
వాళ్ళ అన్నయ్యకి ఎగ్జామ్ జరుగుతుంది, అందుకే ఛాలెంజ్ వీడియోలోకి రావట్లేదు. అవునా? టేస్ట్ ఎలా ఉంది? నేనేం చెప్పాలా? తలకి హెయిర్ గురించి ఏంటి ఏం వాడుతున్నారు అని మెసేజ్ చేస్తున్నారు, ప్లీజ్ ప్లీజ్ అని. ఆ పిల్ల ఏమి వాడదు, ఏమి రాయము, ఉత్తి కొబ్బరి నూనె రాస్తాం మేము, కోకోనట్ ఆయిల్. చిక్కగా కలుపు అవి. అన్నం అంతా ఎలా కలుపుతావు అలా కలుపుకుని రియల్గా తిను. మాటలు చెప్పవే, ఏదో ఒకటి చెప్పు, ఏదో ఒకటి. మాటలు రావా? మా కావ్య మాటలు రావంటండి. ఇంకా కావ్య ఏం తినాలో కామెంట్ చేయండి, తింటది ఫుల్ వీడియోల్లో. గుణ ఎప్పుడో ఒకసారి వస్తాడు అప్పుడప్పుడు. తాగు వాటర్.
అమ్మో ఎప్పుడు నవ్వొచ్చిందో. నవ్వితే అలా ఉంటుంది, ఏడిస్తే ముందు పెట్టిన ముందు పెట్టిన మొక్కలా ఉంటుంది. ఎందుకంటే అలా అన్నయ్య రాలేదని చెప్పి ఏడుపు మొఖం పెట్టింది. సర్లే కానీ చెప్పు. అబ్బా ఇదో పోజ్ అండి, చిన్నప్పుడు భరతనాట్యం నేర్చుకుంది, ఇదో పోజ్ అండి. ఏ పడిపోతుంది తిని సరేదా అది నువ్వు పట్టుకున్నా.
మధ్యలో ఆపేస్తా.
ఏముంది
మామీ ఎక్కడ అనమాట.
ఆగు,
మరి నేను ఎక్కడికి వెళ్ళాను?
ట్యూషన్కి వెళ్ళొచ్చు.
ఇప్పుడే వచ్చాను,
అవును
ఇప్పుడు వచ్చాడు, ఇప్పుడు దాకా ఆడుతున్నాడు అనమాట.
ఇప్పుడే లోపలికి వచ్చా.
ఇప్పుడే వచ్చాడు. సరే తిను. ఇప్పుడే వచ్చాడు పాపం ట్యూషన్కి వెళ్ళి. అయినా ఎగ్జామ్ జరుగుతున్నాయి అందుకోసం టెన్త్ క్లాస్ కాబట్టి కొంచెం అని వద్దనా పేటి ఏ పెట్టకూడదు అలాగా.
అని బద్దలే.
ఒరే కొడుతున్నారా,
నేను
తగులుతున్నాయి. ఇంకా కావ్య రోజు ఏం తినేదో అవి వీడియోలు వస్తాయి మామూలుగా, ఐదు నిమిషాల వీడియోలు చూడండి. కానీ ఏం తినాలో కూడా కామెంట్ చేయండి దేంట్లో చేసి. తిని తిని మామూలు తిని. అప్పుడప్పుడే వస్తాడు వాళ్ళ అన్నయ్య, ఎగ్జామ్ లేదు అని. చేతులు అలా పెట్టుకోకూడదురా.
అమ్మా ఈరోజు నా ఫ్రెండ్స్ మండికి పిలిచారమ్మా.
అమ్మా మండీకా ఎళ్ళు
వెళ్ళనా?
డబ్బులు ఇవ్వాలంటే మేము. అదేంటి మండీకి పిలిస్తే మేము డబ్బులు ఇవ్వడం ఏంటి, ఫ్రెండ్స్ ఇస్తారు కానీ.
ఫ్రెండ్ బర్త్డే అమ్మా.
ఎవరిది, ఎక్కడా,
సజన్ టీవీ కిలోమీటర్ ఇప్పుడు ఇప్పుడు
ఎప్పుడు వెళ్ళు మరి.
ఓకేనా కాదా అని ఓకేనా కాదా అని అడిగిస్తున్నా.
డాడీని అడుగు. ఏ తిన, ఏంటి ఇష్టాలు చేస్తున్నావు నువ్వు? తినేసి ఫుల్గా తినడమే ఏంటి? టీవీ చూసుకుంటా ఏసాలు వేసుకుంటా తినడానికి ఏంటి? కాదు, మామూలుగా తిను, కష్టాలు చేయమాకు. ఆ పెట్టిందే కూదంతా కాలితే చూడు, నేను కలుపుతాను. దీనికి ఓ షో చేసిద్ది.
ఎక్కట్లేదు.
ఇప్పుడు వీడియో తీయంగానే తినిద్ది.
అప్పుడు తీసుకో వీడియో అయితే టీవీ పెట్టుకుంటాను.
తిను, నేను కలిపేగా తిను
భలే కలుపు అయ్యి అని
తిను.
చేయండి పెట్టు అసలు.
అన్నం చేయ, కలుపు. వీడియోలు ఇలా నసుతున్నాం కాబట్టి వీడియోలు ఇప్పుడు దాకా సక్సెస్ అవ్వలేదు. తినేటప్పుడు అక్కడ కూర్చుని తినిద్ది బాగానే. అప్పుడు వీడియో బిట్టు తీసి చూపిస్తాను చూడండి. ఇప్పుడు మట్టుకి టీవీ కావాలి చూస్తా తింటాకి. అందుకే పిల్లలకి ఫోన్లు టీవీలు నేర్పమాకండి.
చెప్పలేదమ్మా,
అవును, పిల్లలకి ఫోన్లు టీవీలు నేర్పకూడదు. నువ్వు అలాగే తింటావు టీవీ చూసుకుంటా, అందరూ చేసేది అదే. ఇప్పుడు కట్టేయగానే అన్నం తింటావా లేదా టీవీ చూసుకుంటా? అది ఎవరు తింటారు కలిపేసింది?
నువ్వే కలిపి కాకపోతే
ఓహో, నేనెంత తింటా? నేను చికెన్ తినకూడదు.
నువ్వే
చికెన్ తింటున్నాను ఏంటి నేను?
ఎక్క
చెప్తా సరే, ఇవి చెప్పు. అన్నం ఎక్కడ?
భయపెడుతున్నా,
నేనా నిజంగా క్లైమ్ పడింది పిల్ల భయపెడుతున్నానంటే నేనా?
నిన్ను భయపెడుతుంది.
సరే అయితే నవ్వి నా భయపెడితే నవ్వుతా నవ్వుతారా ఏడుస్తారా? ఏడుస్తారు. ఏడువైతే భయపెడుతున్నాగా ఏడు. చెప్పు పని కట్టేస్తా. ఈ పిల్లని భయపెడుతున్నానంటే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ వీడియోలు రావు. బాయ్.
అది వీడియో రా భయపెడుతుంది.
నేను తినేటప్పుడు బిట్టు తీసి చూపిస్తాను చూడండి. చెప్పు, అదన్నా చెప్పవా? చెప్పేదాకా ఉంచుతా, చెప్పు.
బాయ్.